Posani కృష్ణమురళికి ఉచ్చు బిగుస్తుంది. ఒక కేసు కాదు, రెండు కేసు కాదు, మూడు కేసులు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు కేసులు. ఇప్పుడు గేదె మనల్ని తన్నింది అనుకుందాం, మనం కూడా గేదెని తన్నాలా? గాడిద మనల్ని తన్నింది అనుకుందాం, మనం కూడా గాడిదని తన్నాలా? దాని లక్షణం దానిది, మనిషి లక్షణం మనిషిది. పర్సనల్గా విమర్శించడం అయితే తప్పు. మరి వాళ్ళు కూడా విమర్శించారు కదా అంటే అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. టైం వస్తుంది కదా, అప్పటిదాకా ఓపిక పట్టాలి. ఓపిక లేని తెలివి ఎక్కువ ఉన్న చదువుకున్న మేధావే ఈ పోసాని కృష్ణమురళి. జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మొచ్చు, నమ్మాడు. కానీ ఓవర్ కాన్ఫిడెన్స్, ఈ ఓవర్ కాన్ఫిడెన్స్కి పోయి నోటికొచ్చింది మాట్లాడాడు. తల్లి ఎవరికైనా తల్లి, చెల్లి ఎవరికైనా చెల్లి, ప్రతి వ్యక్తికి ఉంటుంది. సరే, ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారు పర్సనల్గా విమర్శించారు, రైట్. మరి పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి అభిమానుల్ని గాడిదలు అని తిట్టాడు బాలకృష్ణ గారు. దీనికేంటి సమాధానం? నాగబాబు ఎవడో నాకు తెలీదు అన్నాడు బాలకృష్ణ. బాలకృష్ణ ఎవరో నాకు తెలీదు అన్నాడు నాగబాబు. మరి దీని గురించి ఏమంటారు? దీని గురించి ఏమనంటే కామెంట్లో నన్ను తిడతారు. సో మీకు అంతకంటే చేసేది ఏముందిలే కానీ ఏం చెప్పలేము. అమితాబ్ బచ్చన్ రేంజ్ ఉన్న చిరంజీవి గారు కీర్తి సురేష్ని హగ్ చేసుకోవడం, చేతులేయడం తప్పు కదా అంటే, ఏ మెగాస్టార్ని అంటావురా నువ్వు అని కామెంట్ పెట్టారు. సో ఇది మీ విజ్ఞత అన్నమాట. పవర్లో ఉంది కాబట్టి ఏమైనా చేయొచ్చు, ఏమైనా మాట్లాడచ్చు, ఎలా అయినా ప్రవర్తించవచ్చు. సో ఇలాంటి వాళ్ళకి మనం ఏం చేయలేము. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే, పోసాని కృష్ణమురళి గారు లాంటి పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి సహనం కోల్పోయి నోటి దూల కొద్దీ ఇలా మాట్లాడడం తప్పు అంటున్నాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా తిట్టారు అంటే ఇందాక నేను చెప్పాను కదా, మనం తన్నిదని మనం కూడా తన్నకూడదు, దానికి టైం వస్తుంది, దాన్ని బతికది. సో బాలకృష్ణ గారు ఎన్ని బూతులు తిట్టారో తెలుసు, అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ కూడా తెలుసు. మరి ఏం ఆశించి వెళ్ళాడు ఇది కూడా అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు, పదవి ఆశించి వెళ్ళాడన్న సంగతి అందరికీ తెలుసు. సో దీనికి మనం ఏం చేయలేము. సో పోసాని కృష్ణమురళి గారు టైం బాగుంటే సేఫ్గా బయటకు వస్తారు, లేదంటే హాస్పిటల్లోనే పోవచ్చు కూడా. ఎందుకంటే పదిహేడు పద్దెనిమిది కేసులు, ఇంకా కేసులు పెరుగుతున్నాయి. దానికి తోడు ఈయన నోటి దూల వల్ల పోలీసుల్ని ఏదో ఒకటి అంటూనే గెలుకుతూనే ఉన్నాడు స్టేషన్లో గమ్మున ఉండకుండా. So wait and see. Please subscribe my channel. Thank you.